హాయ్ ఫ్రెండ్స్, నేను ఈ రోజైతే పచ్చి టమాటాలు అయితే పచ్చడి చేయబోతున్నానండి. చాలా బాగుంటుంది. మరి పచ్చి టమాటాలు మనకు కావాలంటే మరి ఎట్లా అని ఆలోచించినప్పుడు ఇదిగో మనకైతే కాయలు వచ్చేసినాయి. ఒకసారి మన టమాటా చెట్ల నిండా కాయలు ఉన్నాయి. ఇగోండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. బయట ఇలాంటి కాయలు మనకు దొరకదు. మరి నాకైతే కాయలు చూడగానే పచ్చి టమాటా పచ్చడి అయితే చేసుకోవాలనిపించింది. కాబట్టి పచ్చి టమాటాలు రోటి పచ్చడి చేస్తానండి. ఇప్పుడైతే కాయలు కోసుకుంటున్నానండి. చాలా బాగున్నాయి, ఫ్రెష్గా చూసారా. ఇదిగోండి. తర్వాత వీటితో పాటు ఇగో చూసారా, కొన్ని కాయలు కూడా పండిపోయినాయండి. ఇగో మన టమాటా చెట్లు చూసారా, మంచి కాపు అయితే మిద్దె తోటలు వచ్చేసినాయి. ఫుల్ ఆర్గానిక్ అండి. ఇప్పుడైతే నేను పచ్చి టమాటాలు కోసుకుంటున్నాను. పచ్చి టమాటాలు అయితే పచ్చడి చేస్తానండి. ఇగోండి టమాటాలు అయితే కోస్తాను. ఈ పండు వేయలేండి. ఇదిగో పచ్చి అయితే ఇప్పుడు నేనైతే పచ్చడి చేస్తాను, రోటి పచ్చడి చేస్తాను. చాలా బాగుంటుంది, చూసేయండి. ఇగోండి మిద్దె తోటలో నుంచి అయితే నేను తెచ్చాను కదా పచ్చి టమాటాలు, చాలా బాగుంటాయండి. ఇప్పుడైతే నేను వీటిని పచ్చడి చేస్తున్నాను, రోటి పచ్చడి. శుభ్రంగా కడిగేసుకుని మరి ఇగో పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు తర్వాత ఈ టమాటాలు శుభ్రంగా కడుక్కొని మరి ముక్కలు అయితే కట్ చేద్దాము. ఇప్పుడు రోటి పచ్చడి అయితే చేస్తాను, చాలా బాగుంటుంది, చూసేయండి. టమాటాలు కట్ చేస్తున్నానండి, చాలా బాగున్నాయి. ఇవి మన మిద్దె తోటలో ఫుల్ ఆర్గానిక్లు అయితే వచ్చినాయండి. ఇవి ఇలా కట్ చేసుకుంటున్నాను పచ్చడిగా అయితే. ఇగోండి టమాటాలు అయితే చక్కగా ఇలా విధంగా కట్ చేసుకున్నాను. ఇగో పచ్చిమిరకాయలు కూడా ఇగోండి. మరి మన కారం తగ్గట్టుగా నేనైతే ఒక ఏడు పచ్చిమిరకాయలు అయితే వేసాను. ఇలాగ ముక్కల కింద కట్ చేసి ఇక్కడ పెట్టుకున్నాను. ఇప్పుడైతే బాగా పొయ్యి వెలిగిస్తున్నానండి. బాండి పెట్టి ఆయిల్ అయితే పోస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని ముందు పచ్చిమిరకాయలు అయితే వేయించుకుందామండి. ఆయిల్ అయితే కాగిందండి. నేనైతే కొంచెం జీలకర్రను తర్వాత కొంచెం ధనియాలు అయితే వేస్తున్నాను ఇందులో. వేసిన తర్వాత ఇవ్వండి పచ్చిమిరపకాయలు అయితే వేసాను. అయితే వేయించుకున్నామండి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు వేగుతున్నాయి. ఇది చిన్నుల్లిపాయలు కూడా మరి వేసాను. ఇప్పుడైతే వేగిపోయినాయి కాబట్టి అయితే ఒక గిన్నెలో తీసేస్తానండి. తీసేసి టమాటాలు కూడా మరి వేయించుకుందాం. అక్కడే చూపించి ఇదిగోండి వేయించుకున్నటువంటి అవి తీసేస్తాను. పచ్చిమిరపకాయలు అయితే టమాటాలు వేస్తున్నాను. ఇప్పుడైతే కొంచెం చక్కగా బాగా మెత్తగా అయ్యేదాకా అయితే వీటినైతే ఉడికిద్దామండి.
ఇదిగోండి, ఇదిగో టమాటాలు అయితే ఈ విధంగా వేగుతూ ఉన్నాయండి. ఇంకా బాగా కొంచెం మెత్తగా అయిపోవాలి ఇవి. ఈ లోపు అయితే నేను ఇందులో చింతపండు వేస్తానండి. ఇదిగో చింతపండు అయితే మరి కొంచెం తీసుకున్నాను, ఇదిగో మనకు సరిపోయినంతగా నేను కొంచెం తీసుకున్నాను, ఇందులో వేస్తున్నాను. చక్కగా అయితే వేగుతూ ఉన్నాయి, ఇంకా ఉడకాలండి. మనం కొంచెం మెత్తగా ఉడికించుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా అయితే చక్కగా ఉడుకుతూ ఉన్నాయి టమాటాలు, చక్కగా ఉడికినాయి. ఇదిగోండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే ఇందులో నేను కొంచెం ఇదిగోండి ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. చూడు, పెద్ద ఉల్లిపాయలు ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా వేస్తున్నాను ఇందులో. ఎక్కువ వేయకూడదండి, కొంచెం అట్లా లైట్గా. టమాటాలు వేగిపోయిన తర్వాత దించేస్తే ముందు అయితే అది వేసి ఒక నిమిషం ఇలాగా ముందు కలుపుకోవాలి. తర్వాత పొయ్యి అయితే ఆపేస్తున్నాను. ఆపేసే ముందు ఇది కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నానండి ఇందులో. ఇంకంతేనండి, ఆపేస్తున్నాను పొయ్యి. సేపు అయితే ఒక రెండు నిమిషాలు ఇలా మగ్గనిద్దాం. ఇవి ఆరుతూ ఉంటాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఇదిగోండి రోలు, ఈ రోలు అయితే చక్కగా ఇదిగో పచ్చడి చేద్దాం. ఇప్పుడు చాలా బాగుంటుందండి రోటి పచ్చడి అయితే. ముందుగా వేయించుకున్నటువంటి పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు ఇవైతే ఇందులో వేసుకున్నాను. తర్వాత దీంతో పాటు కొంచెం ఉప్పు కూడా వేస్తున్నానండి. మరి గళ్ళుప్పు అయితే వేసుకోవాలి ఇందులో, చూసుకుని సరిపోయినంత అయితే వేసుకోండి, చాలకపోతే తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇది చక్కగా మనం నూరుకుందాం. పచ్చి టమాటాల పచ్చడి చాలా బాగుంటుందండి. మేము చిన్నపిల్లలప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు కూడా పెరట్లోకి వెళ్ళి పచ్చి టమాటాలు కోసుకొచ్చి మాంసం కూరల్లో గట్టేసి ఉండేవారండి, చాలా బాగుండేది. ఇప్పుడైతే నేను ఈ విధంగా దంచుతున్నాను. పచ్చి టమాటా పచ్చడి ఎలా ఉంటుందో చూసేద్దాం అందరం కూడా. ఇదిగో ఈ విధంగా అయితే చక్క మెత్తగా ఇవంతా నూరేసుకున్న తర్వాత అప్పుడు టమాటాలు కూడా వేసి ఇందులో అయితే నూరాలండి.
ఇదిగోండి మెత్తగా దంచేసాను పచ్చిమిరపకాయలు అయితే. చూసారా కింద సౌండ్ వచ్చిందని ఇది గుడ్డ కూడా వేసాను క్లాత్. ఇప్పుడైతే నేను ఇదిగోండి తీస్తున్నాను ఇవి. అంటే వేడి వేడి రోట్లు వేయకూడదు అంటారు కదా, అందుకని చల్లారనిచ్చి అప్పుడు ఇందులో వేద్దామని చెప్పేసి దంచుకుంటాను. కుదరదు కదండి వేడి వేస్తే ఆరాలి. ఇప్పుడైతే కొంచెం కొంచెం వేసుకొని మరి నేనైతే దంచుతానండి. మొత్తం అయితే ఇందులో వేస్తానండి. ఇప్పుడు అది శుభ్రంగా చక్కగా మొత్తం అంతా కలిపి మరి ఈ విధంగా అయితే దంచుకుందాము. చాలా బాగుంటుందండి పచ్చడి అయితే. పచ్చి టమాటాలు ఇప్పుడు దొరుకుతాయి, అందుబాటులో ఉంటే చక్కగా ప్రతి ఒక్కళ్ళు చేసి తినండి. నేనైతే టమాటాలు మా మిద్దె తోటలో తెచ్చాను కదా, చూసారు కదా, ఫుల్ ఆర్గానిక్లో పెంచుకున్నానండి. పెంచుకొని పచ్చడి అయితే చేసుకుంటున్నాను. టమాటా మొక్కలు చాలా ఈజీగా పెరుగుతాయండి. చక్కగా కాయలు కూడా కాపు వచ్చిందంటే చాలా కాయలు కాస్తాయి. కాబట్టి నేనైతే ఈ విధంగా కోసుకొని మిద్దె తోటలో తెచ్చుకొని ఈ విధంగా అయితే పచ్చడి చేస్తున్నాను, బాగుంటుంది. ఇదిగోండి ఇలాగైతే మొత్తం దంచేస్తాను అంతా. ఇదిగోండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది, చూసారా. ఇదిగోండి మరి ఉల్లిపాయలు అయితే మరీ మెత్తగా అయిపోకూడదు, కచ్చపచ్చ నలగాలండి, చాలా బాగుంటుంది. ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. చాలామంది కొంతమంది అయితే ఇందులో శనగగుళ్ళు కూడా వేసుకుంటారు, నేనైతే వేసుకోలేదండి. మరి అచ్చం టమాటా పచ్చడి నేను చేసుకున్నాను, చూసారా బాగుంది. ఇప్పుడు ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో చూసి అప్పుడు మనం అయితే ఉప్పు వేసుకుందాము, చాలకపోతే వేసుకుందాం, సరిపోతే ఉంచుకుందాం. బాబా సూపర్గా ఉందండి పచ్చడి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయాల్సిన పచ్చడి అండి అది. నేను చేసిన విధానంలో చేయండి, అసలు వదిలిపెట్టకుండా తినేస్తారు, చాలా బాగుంది. ఇప్పుడు మా పిల్లలు అయితే అసలు వదిలిపెట్టరు. మరి కొంచెం పచ్చడి పచ్చడి అయితే కొంచెం ఉప్పు వేస్తున్నానండి, ఎక్కువ కూడా కాదు, కొంచెం సాల్ట్ వేస్తున్నాను. చాలా బాగుందండి. బా పచ్చి టమాటా పచ్చడి అంటే ఏంటో అనుకుంటాం కానీ అంత బాగుంటుంది అంటే నిజంగా ఈ పచ్చడి చాలా బాగుంది. ఈ విధంగా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ట్రై చేసేయండి. మరి తప్పకుండా ట్రై చేసి ఎలాగుందో చూసి కామెంట్ అయితే చేయండి, చాలా బాగుంటుందండి. ఇది చూసారా, ఇంకా తీసేస్తున్నానండి పచ్చడి అయితే నేను. ఇప్పుడైతే ఇందులో చీ పెడతా.
ఇంకా దీనికి మరి తాలింపు గట్ట వేయనండి, ఎందుకంటే అన్నీ సరిపని బాగున్నాయి. ఇష్టమైతే తాలింపు వేసుకోవచ్చు కొంతమంది, లేకపోతే లేదు. తాలింపు వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు, సరిపోద్దిలాగా బాగుంది. చూసారా, ఇదిగోండి టమాటా పచ్చడి అయితే ఎంత బాగుందో అసలు. రోటి పచ్చడి ఎప్పుడు తినేయాలనిపిస్తుంది. ఇందులో కొంచెం నెయ్యి వేసుకుంది అంటే ఇంకా బాగుంటుంది. కానీ మేమైతే నెయ్యి కూడా వేసుకోమండి, ఇలాగే తినేస్తాం, చాలా బాగుంటుంది. ఇదిగోండి పెద్దోళ్ళు అయితే అమ్మమ్మ వాళ్ళు అయితే ఈ రూట్లో అన్నం కూడా ఊసేసి చక్కగా తలకో ముద్ద పిల్లలు పెట్టేసేవారు. మేమందరం వెళ్ళి రోడ్డు కాడ కూర్చునేవాళ్ళం, చక్కగా తలకో ముద్ద పెట్టేవారు మాకైతే. ఇదిగోండి పచ్చడి అయితే రెడీ అయిపోతారా, ఎంత బాగుందో. ఈ విధంగా నూరుకోవాలి మిక్సీలో కంటే కూడా మరి రోట్లో అయితే చాలా బాగుంటుందండి. మరి ఈ విధంగా చేసుకుని తప్పకుండా ఎలాగుందో కామెంట్ అయితే చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకా ఎన్నో ఇలాంటి వీడియోస్ మీరు చూసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.